అంతర్జాతీయ యోగా దినోత్సవం. ఆరోగ్యమే ఆరోగ్యమే యోగాతోనే యోగాతోనే పతంజలి యోగా ఆరోగ్య కేంద్రం.
కాలు వేళ్ళు ముందుకు చూస్తున్నట్టు ఉండాలి. కొంచెం అగైన్ అందరూ ఒకేసారి. సివియర్గా బ్యాక్ పెయిన్ హోల్డ్ చేయండి. లిఫ్ట్ చేసిన తర్వాత నెమ్మదిగా కిందికి. ఇన్హేల్ అప్, కాలు వేళ్ళు ముందు చూస్తున్నట్టు ఉండాలి.
క్యాచ్ చేయండి, క్యాచ్ చేయండి, స్ట్రెచ్ అప్ చేయండి. టోస్ మీద స్లోగా పైకి కీప్ it there. అలానే కమ్ బ్యాక్ స్లోలీ. చేతులు అనేవి మళ్ళీ స్లోగా తల మీదకి ఇలా తీసుకొచ్చుకోండి. మళ్ళీ గాలి పీలుస్తూ stretch up, keep it there, come back slowly. ఇంకొకసారి చేద్దాం. బ్రీత్ చేస్తూ చేతులు పైకి స్ట్రెచ్ చేయండి. Come back slowly, relax. చేతులు రెండు, right hand left leg touch చేయండి, పైకి చూడండి. Keep it there, normal breathing. Opposite, opposite sir, పైకి చూడండి sir, opposite. Next next posture, come to second position. ఎట్లా పడితే అట్లా చేయొద్దు. గాలి వదులుతూ బెంచ్.
నమస్కారం అందరికీ, యోగా దినోత్సవం శుభాకాంక్షలు. మూడు ముక్కలు మాట్లాడి ముగిస్తాను. యోగా చేయడానికి వచ్చాం మనం అందరు కాబట్టి. మొదటిది, గురువు గారు అన్నట్టు మూడు అంశాలు మనం యోగా గురించి గమనిస్తే, మొదటిది యోగా ఎవరి కోసం, యోగా ఎందుకు, యోగా ఎలా చేయాలనేది. మొదటిది యోగా ఎవరి కోసం అనేది గురువు గారు చాలా చక్కగా చెప్పడం జరిగిందండి. కొందరికి కాదు, ఇది అందరికీ చేయాల్సింది మనం అందరూ, అవసరం ఉన్నది మన అందరికీ. ఇది ఒక కులం, మతం, వర్గం, ఒక భాషకి, ఒక పక్షానికి, ఒక స్థానానికి సంబంధించిన ప్రక్రియ కాదు. ఎన్నో వేల సంవత్సరాల నుంచి మన దేశంలో ఇది మనకు ఒక మన పెద్దలు ఇచ్చిన ఆస్తి. దీన్ని మనం ఎప్పటిగాని పోగొట్టకూడదు అనేది ఆలోచన మనం మనసులో పెట్టుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఫస్ట్ మనం గమనా గమనించాల్సింది యోగా మన అందరిదండి, కొందరిది కాదు, అందరిది. రెండోది ఎందుకు, ఇది ప్రత్యేకంగా నేను ఒక మాట చెప్పాలండి. ఇక్కడ చిన్నప్పుడు మనలో చాలా మందికి ఉన్నట్టు కోపాలు ఎక్కువ ఉండేవి, ఆవేశం ఎక్కువ ఉండేది. చాలా మందికి ఇక్కడ తెలియదేమో, పొద్దున ఒక ఇరవై ఇరవై ఐదు సూర్య నమస్కారాలతో నా దినం కూడా మొదలవుతుందండి.
మొదలు పెట్టినప్పటి నుంచి తమరంతా అసలే రాదు గురువు గారు, చిన్న నా ప్రయత్నం ఇది. కానీ ఎందుకు మొదలు పెట్టామనంటే అండి, ధ్యానం అయినా, బ్రీదింగ్ అయినా, ఈ ఎక్సర్సైజ్ అయినా మొత్తం స్ట్రెస్ ని దూరం పెట్టడంలో మదతు చేయడం ఒకటే కాదు, ఒక అధికారిలాగా రంగంలో దిగినప్పటి నుంచి కూడా ఏ సమస్య అయినా కానీ దాన్ని పరిష్కరించే ధైర్యం ఇచ్చేది యోగా. ఎటువంటి దినం ఉన్నా కానీ ఎవరైనా ప్రతినిధులు వస్తున్నారు, స్ట్రెస్ఫుల్ టైం ఉంది, మన సమాజంలో ఏదో గొడవలు వివాదాలు జరుగుతున్నాయి, అన్ని దూరం పెట్టి ఇది సమస్య, దీని పరిష్కారం ఏంటి, చేయాల్సింది ఎలా, చేయాల్సింది ఎవరు, చేయాల్సింది ఎంత సమయంలో, ఇంత దృష్టి పెట్టడానికి మద్దతు చేసేది యోగా. దీనికి కూడా మన పెద్దలందరికీ నేను కూడా రుణపడి ఉన్నాను. సో యోగా ఎందుకు అనేది మన మానసిక శాంతి కోసం, మనసు శాంతి కోసం, హెల్త్ కోసం. ఇటువంటి చక్కగా ఇప్పుడు ఎక్సర్సైజ్ గురించి ఆలోచిస్తే ఓన్లీ బాడీ, మనం ఇంకేమైనా చేస్తే ఓన్లీ మైండ్ అంటాం. కానీ యోగా అనేది మూడింటిని కలుపుకొని ముందుకు తీసుకెళ్లే ఒకే ఒక ప్రక్రియ అనేది యోగా. దీన్ని కాపాడుకునే అవసరం కూడా ఉందని మీ అందరికీ నేను రిమైండ్ చేస్తున్నానండి. ఇప్పుడు మూడోది ఎలా? ఇప్పుడు మనకున్న సమయంలో, మనకున్న సమాజంలో సమయం లేదు, సమయం లేదు, సమయం లేదని అందరూ అనుకుంటుంటారండి. యోగాకున్న ఒక అద్భుతమైన గుణం ఏంటంటే ఎవరైనా ఎక్కడైనా ఏ సమయం అయినా ఒక ఐదు నిమిషాలు తీసుకొని యోగా చేయొచ్చు అండి. నాకు ఇప్పుడు మీటింగ్ జరుగుతుంది, పక్కన యాంటీ రూమ్ ఉంది, ఒక మ్యాట్ కావాలంటే ఒక ఐదు సూర్య నమస్కారాలు, ఒక ఐదు నిమిషాలు మెడిటేషన్, కొన్ని ఆసనాలు చేసుకుంటే అది యోగా సరిపోతుంది. అరగంట ఉన్న వాళ్ళు అరగంట చేస్తారు, గంట ఉన్న వాళ్ళు గంట చేస్తారు, మూడు గంటలు ఉన్న వాళ్ళు మూడు గంటలు చేయొచ్చు, ఒక నిమిషం ఉన్న వాళ్ళు ఒక నిమిషం నిమిషం ధ్యానం చేసినా సరిపోతుందండి. ఇక్కడ మనం గమనించాల్సింది ఒక జిమ్ అవసరం లేదు, ఒక సబ్స్క్రిప్షన్ అవసరం లేదు, ఎక్విప్మెంట్ అవసరం లేదు. కావాల్సింది ఒక నీట్ మ్యాట్ ఉంటే చాలండి, మనం నేర్చుకొని సొంతంగా చేయొచ్చు. ఇది ఇంకో అద్భుతమైన గుణం యోగాకి. మీ అందరికీ ఇవన్నీ తెలిసిన అంశాలండి, నేనేం కొత్తగా అనట్లేదు, ఒక రిమైండర్ లాగా మీకు చెప్తున్నాను. ఖచ్చితంగా ఇప్పుడు గురువు గారు కూడా అన్నట్టు షెడ్లు మనం కట్టుకొని ఉన్నాం, ఒక పద్దెనిమిది పంతొమ్మిది అంటున్నారు. ఖచ్చితంగా గురువు గారు నెక్స్ట్ ఇయర్ ఈ సమయానికి అవన్నీ ఉపయోగంలో పెట్టి మన ప్రజల దగ్గర తెస్తామనే మాట కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. సో మరొకసారి ఇంత ఘనంగా ఆహ్వానించినందుకు, ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినందుకు వేదిక పైన ఉన్న పెద్దలందరికీ మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ thank you అండి.